హాయ్ అండి.
నమస్తే అండి.
ఇప్పుడు చూడండి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభంజనం చూశారు. ఎప్పుడు రానంత అద్భుతమైన మెజార్టీస్ తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థులు నమోదు చేస్తున్నారు. ఇప్పుడు పరిస్థితులు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎవరెవరిని ఓడించాలనుకున్నాడో, Chandrababu నాయుడు గారిని, లోకేష్ని, Pawan Kalyan గారిని, బాలకృష్ణ గారిని, పురంధరేశ్వరి గారిని, ఇలా ఆయన కొంతమందిని ట్రిపుల్ ఆర్ గారిని టార్గెట్ చేశారు. ఒక 7-8 మందిని టార్గెట్ చేశారు ఆయన. వీళ్ళందరినీ ఓడిస్తున్నాం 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 అని వేల కోట్లు ఖర్చు పెట్టారు అక్కడ. ఇప్పుడు చూస్తే ఏంటంటే వాళ్ళని ఎంతమంది ముఖ్య నాయకుల్ని ఓడించాలనుకున్నాడో అన్ని సీట్లు ఆయనకు దక్కే పరిస్థితి భగవంతుడు స్క్రిప్ట్ రూపంలో ఇచ్చాడు. ఈయన ఎంతమందిని ఓడించాలనుకున్నాడో ఆ 8 సీట్లే ఆయనకి దక్కేలా చేశాడు భగవంతుడు. ఓటింగ్ కౌంటింగ్ జరుగుతున్న కేంద్రాల నుంచి ఒక్కొక్క వైసీపీ నాయకుడు మెల్లిగా జారుకున్నారు. కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా కానీ, ఈయన అంబటి రాంబాబు కానీ, ఈ మొత్తం నోటితోల బ్యాచ్ అంతా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మధ్యాహ్నం నుంచే కాడి కింద పడేసి చేతులు పైకెత్తేసి జారిపోయారు, వెళ్ళిపోయారు. కౌంటింగ్ చివరి వరకు కూడా లేరు. జగన్మోహన్ రెడ్డి ఏమో రాజీనామా పత్రం ఇవ్వటానికి గవర్నరు అపాయింట్మెంట్ కూడా తీసుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఏంటి వైసీపీ పరిస్థితిని ఎలా మీరు కంక్లూడ్ చేస్తారు?
కర్మఫలం అంటారు కదండి, ఆ కర్మఫలం ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనుభవించాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే 6-7 మందిని ఓడిస్తా అన్నాడు. దేవుడు నువ్వు ఎప్పుడు కానీ ఒకరికి మంచి చేయాలనుకుంటే దేవుడు మంచి రూపంలో మనకిస్తాడు. ఈయన కీడు చేయాలనుకున్నాడు, ఏంటి వాళ్ళు 7 మందిని, అందుకే దేవుడు నీకు తెలిసి రావాలరా అని చెప్పి ఆ స్క్రిప్ట్లో కూర్చోబెట్టాడేమో అనిపిస్తుంది. కర్మఫలం అనుభవిస్తూ ఉన్నాడు. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు ఈరోజు బయటికి వెళ్ళిపోతున్నారని చెప్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తన ఏదైతే ఉందో రాజీనామా పత్రాన్ని సమర్పించండి. ప్రజా తీర్పు అంత క్లియర్గా ఉంటే రాజీనామా పత్రం ఇవ్వాలి, అది ఆనవాయితీ. ఆ విధంగా ఆనవాయితీని గౌరవిస్తున్నందుకు కనీసం ఇప్పుడన్నా జ్ఞానం తెచ్చుకోవాలని జగన్మోహన్ రెడ్డి కోరుకుంటూ ఉన్నాం. ఇంకొకటి, ఎమ్మెల్యేలు పారిపోతున్నారు అన్నారు. వీళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకున్నా. రోజా గారు మీరు నగిరి నియోజకవర్గ శాసనసభ్యురాలు, 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, అదేవిధంగా 2 సంవత్సరాలు ఏపీఐఐసీ చైర్మన్గా, 2 సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు. మీరు నియోజకవర్గానికి ఏమీ చేయలే, అందుకని ఈరోజు ప్రజలు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించారు. నువ్వు ఒకప్పుడు అన్నావు రోజా గారు, మీరు ఏకవచనంతో Chandrababu నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడారు, నగిరి గడ్డ రోజా అడ్డా అన్నావు. ఈరోజు నీ గడ్డ పగలగొట్టారు నగిరి నియోజకవర్గ ప్రజలు. ఓకేనా రోజా గారు? ఇంకొకటి, నోటి దూలతో ఏం చేసావు తెలుసా? ఎగిసెగిసి పడ్డావు, గుర్తు తెచ్చుకో. గతంలో Chandrababu నాయుడు గారిని అక్రమంగా జ్యుడిషియల్ రిమాండ్గా పంపించినప్పుడు నువ్వు ఏ విధంగా చేశావో, నిండు సభలో నీలాంటి ఒక ఆడ మహిళని భువనేశ్వరి గారిని అవమానించినప్పుడు నువ్వు ఏ విధంగా ఎకిలి నవ్వులు నవ్వావో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
ఆ రోజు నువ్వు జగన్మోహన్ రెడ్డిని చొక్కాయి పట్టుకొని నిలదీస్తుంటే నువ్వు ఒక మహిళగా నిన్ను రాష్ట్రంలో ఉండే మహిళలందరూ గౌరవించుంటారు. నువ్వు జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఏపీఐఐసీ చైర్మన్ ఇచ్చాడు, మంత్రి ఇచ్చాడు, నోటి దోలతో అరిచావు. ఈరోజు నీ నోటి దోల నగిరి నియోజకవర్గ ప్రజలు తీర్చేశారు. ఎందుకంటే నగిరి నియోజకవర్గ ప్రజలు ఒకటే అనుకున్నారండి, రే రోజాకి మనం 2 సార్లు ఎమ్మెల్యే గెలిపించాం, మన గురించి ఏ రోజు అసెంబ్లీలో మాట్లాడదు, నోటి దోలతో బూతులు తిడుతుంది, మనం ఓడించేస్తే దీని నోటి దోలంతా దిగొస్తుంది కదరా అని చెప్పి ఈరోజు ఓడించారు. భయపడి కౌంటింగ్ కూడా పూర్తి కాల, మధ్యలోనే పారిపోయింది. నువ్వు అంటావు కదా సింహం సింగిల్ అని, సింహం సింగిల్ అని అంటావు కదా, ఇప్పుడు నువ్వు పందిలాగా పారిపోయావన్నాలా? కానీ మేము అనం, ఎందుకంటే మాకు సంస్కారం ఉంది. ఇంకొకటి, నువ్వు ఇప్పటికైనా మారు, ఎందుకంటే నీకు చాలా సందర్భాల్లో చెప్పాం, ఈవెన్ నువ్వు అధికారంలో మంత్రిగా ఉన్నప్పుడు నోటి దోల తగ్గించుకో, నోటి దోల తగ్గించుకో, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. నువ్వు నోటి దోలతో అరిచావు అరిచావు అరిచావు, ఈరోజు ప్రజలు నిన్ను ఓడించారు. భూస్థాపితం. నువ్వు గతంలో గెలిచిన మెజారిటీలు కూడా పెద్ద మెజారిటీలు ఏం గెలవాలా. ఈరోజు భానుకి 20,000 పైన మెజారిటీ ఉంది. నువ్వు ఏడున్నావు? ఒకప్పుడు జస్ట్ 800తో ఒకసారి, 2,000 కూడా లేని మెజారిటీతో, అది వడమాలపేట మండలం వేసిన భిక్షతో గెలిచావు. నువ్వు ఆ మండలానికి కూడా ఏం చేయలేదు. ఈసారి నగిరిలు ఎట్టగొట్టారు దెబ్బ చూసావు కదా. నువ్వు ఇంకా రాజకీయాలు మాని, నువ్వు కడుపుకు అన్నం పెట్టిన వాళ్ళనే కడుపు పోయిందనే రకం నువ్వు. ఏ విధంగా రామోజీరావు గారు జబర్దస్త్లు అక్కడ షోలు చేసుకొని మళ్ళీ ఆయనే తిట్టిన రకం. ఇకనైనా విశ్వాసం తెచ్చుకో, నీతిగా బతుకు, నిజాయితీగా బతుకు. ఇప్పుడు వరకు నువ్వు చరిత్రహీనులాగా మిగిలిపోయావు. నువ్వు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకో. ఇకనైనా రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలండి ఈరోజు ఏమి, ఎందుకంటే ఈవేళ వల్ల రాష్ట్రం 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది.
ఎస్, అవును.
అదేవిధంగా కొడాలి నాని, వల్లభనేని వంశీ, వీళ్ళ గురించి చెప్పాలి. మీరు అన్నారు కదా కొడాలి నాని, వల్లభనేని వంశీ, మేము మగాళ్ళం పులులం, మమ్మల్ని ఓడించాలంటే Chandrababu నాయుడు రావాలి, లోకేష్ రావాలని. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ స్థాయి Chandrababu నాయుడు గారు, లోకేష్ స్థాయి కాదు. ఈరోజు తెలిపోయింది కదా. గుడివాడలో నన్ను కొట్టే మొగాడే లేడన్నాడు. రే రే కొడాలి నాని అని కొంతమంది అంటూ ఉన్నారు, కానీ నేను అన్ను, మీరు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి కొడాలి నాని గారు. ఏంటంటే కొడాలి నాని గారు, మీరు అహంకారం ఎగిసి రాకూడదు. 4 సార్లు శాసనసభ్యుడయ్యావు, నియోజకవర్గానికి ఏం చేయలే. ఏమన్నావు? నా వెనకాల వీడున్నాడు, నా వెనకాల వాడున్నాడు, నా వెనకాల తోపున్నాడు అన్నావు. ఈరోజు ఏం చేశారు తెలుసా ప్రజలు గుడివాడలో? నిన్ను ఇంటికి పంపించేస్తూ ఉన్నారు. అది తెలుసుకో, ఇకనైనా మారు. ఎందుకంటే ఒకటి, నువ్వు గుడివాడలో ప్రజలకు చేసిన మంచి ఉంటే ప్రజలు గెలిపించుంటారు. ఎప్పుడు మాటలు చెప్పుకొని డైలాగులు చెప్పుకొని గెలవాలంటే గెలవలేవు. ఒకటి గుర్తుపెట్టుకో, నా వెనకాల వీడున్నాడు, వాడున్నాడు, తోపుగాడున్నాడు అన్నావు. ఎవడున్నాడు? ప్రజలు తలుచుకుంటే ఎవడైనా కానీ భూస్థాపితం అయిపోవాల్సిందే. ఈరోజు గుడివాడలో నువ్వు మగాడు అంటావు కదా, మగాడు అయితే పోలింగ్ మొత్తం ఇదేదైతే కౌంటింగ్ ఉందో అది మొత్తం కంప్లీట్ అయ్యే వరకు కూర్చో ఉండాలి. నువ్వు మధ్యలో వెళ్ళిపోయావు అంటే నువ్వు మగాడి కాదని నువ్వు ఒప్పుకుంటున్నావా కొడాలి నాని? ఇంకా నన్ను ఓడించే మగాడే లేడన్నాడు, నిన్ను మగాడే ఓడించాడు Chandrababu నాయుడు గారు.
వెనిగండ్ల రాము గారి మీదే ఈయన కాళ్ళు ఎత్తేసాడు, చేతులు ఎత్తేసాడు.
ఇంకా Chandrababu
లోకేష్ని వచ్చి పోటీ చేయమన్నాడు గుడివాడలో.
లోకేష్ గారు వచ్చి పోటీ చేసింటే డిపాజిట్లు వచ్చి ఉండవు.
డిపాజిట్లు 1000 ఓట్లు కూడా పడి ఉండేవి కాదు.
ఇప్పుడే చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నాడు. ఒకటి గుర్తుపెట్టుకో కొడాలి నాని గారు, మీరు Chandrababu నాయుడు గారికి ఛాలెంజ్ చేశారు.
అవును
Chandrababu నాయుడు గారు బీఫామ్ పెట్టించిన ఒక బీఫామ్ ఇచ్చాడు ఒక వ్యక్తికి, అది కూడా ఫస్ట్ టైం కంటెస్ట్ చేసే వ్యక్తి.
అవును.
ఆయన 2-3 సార్లు కంటెస్ట్ చేయాల, సెంటిమెంట్ రావడానికి కూడా. ఫస్ట్ టైం కంటెస్ట్ చేసే వ్యక్తికి బీఫామ్ ఇచ్చి పంపించాడు. ఆయన చేతిలో నువ్వు ఓడిపోతున్నావు. ఒక కొత్త వ్యక్తిని పెట్టి నిన్ను ఓడించారు. Chandrababu నాయుడు గారు ఒక కొత్త వ్యక్తిని పెట్టి నిన్ను ఓడించాడు, అది గుర్తుపెట్టుకో. నీ స్థాయి అది. ఒక కొత్త వ్యక్తి చేతిలో ఓడిపోయావంటే నువ్వు ఎలాంటి వాడో ఒక్కసారి అర్థం చేసుకో. వల్లభనేని వంశీ గారు, మీరు కూడా నోటికి ఏదొస్తే అది మాట్లాడారు. నీ తల్లి వయసున్న భువనమ్మ గారి గురించి తప్పుగా మాట్లాడావు, లోకేష్ గారి పుట్టుక గురించి మాట్లాడావు. ఒకటి, నీకు ఒక కుమార్తె ఉంది, నీ కుమార్తె పుట్టుక గురించి ఎవరన్నా మాట్లాడితే ఒప్పుకుంటావు? ఒప్పుకోవు కదా. ఆ సంస్కారం అనేది ముందుగా తెలుసుకో అంటే ఈరోజు ఓడిపోయి ఉండవు. నీకు రాజకీయ భవిష్యత్తునిచ్చిన పార్టీని కడుపు మీద తన్ని ఈరోజు నీ రాజకీయ భవిష్యత్తు కోసం ఎవరో వేసే ఎంగిలి మెతుకుల కోసం వెళ్ళావు, అక్కడికి వెళ్ళి నోటికి వచ్చినట్టు మాట్లాడావు. ఈరోజు ప్రజలు నిన్ను అక్కడ గన్నవరంలో చిత్తు చిత్తుగా ఓడించారు. నీ రాజకీయ భవిష్యత్తుకు సమాధి కట్టారు. ఈ తెలుగు నేలపైన ఏ రాజకీయ పార్టీ కూడా నిన్ను ఇంకొకసారి చేర్చుకోదు. ఎందుకంటే నీలాంటి క్యారెక్టర్లెస్ ఫెలో వద్దని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళంతా క్యారెక్టర్లెస్ ఫెలోస్ అండి. ఈరోజు వీళ్ళు భయపడి పారిపోతున్నారు. వీళ్ళు అంటారు మా ఇద్దరు వెనక ఒక శక్తి ఉందని. ఏ శక్తి? ఏ శక్తి మిమ్మల్ని కాపాడలేదు. ఒకటి గుర్తుపెట్టుకో, మీరు అధర్మం వైపు నిలబెడితే మిమ్మల్ని ఏ శక్తి కాపాడలేదు. ఈరోజు అది ప్రూవ్ అయింది. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, ప్రజలు అవకాశాలు ఇస్తారు. అవకాశాలు ఇచ్చినప్పుడు ప్రజలకు మంచి చేయాలి. వ్యక్తిగత దూషణలకు వెళ్ళి వ్యక్తిగతంగా కుటుంబ సభ్యుల గురించి ఈ విధంగా పగా ప్రతీకారాలకు పోతే ప్రజలే కరెక్ట్గా 5 ఏళ్ళు తిరిగేతాలకు ఓడిస్తారు.
Okay.
5 ఏళ్ళు ఎవరికైనా అవకాశం ఇస్తారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలకు మంచి చేస్తే ఒక మంచి నాయకుడిగా ప్రజలు దగ్గర చేసుకుంటారు. లేదు నాకు నోటు దోలుంది, నేను ఏది పడితే అది మాట్లాడతా, సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడతా, బూతులు మాట్లాడతా అంటే ప్రజలు ఎవ్వరూ సహించరు, చిత్తు చిత్తుగా ఓడిస్తారు. ఈరోజు కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా ఓటములు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు వీళ్ళ నుంచి ఒక గుణపాఠం నేర్చుకోవాలి. ప్రజలకు మంచి చేయాలి మనం, ప్రజలకి మనకు సర్వాధినేతలు, వాళ్ళకి కట్టుబడి ఉండాలి. కానీ ఎవరో ఒక రాజకీయ నాయకుడికి మనం డబ్బాలు కొట్టడం కాదు. మన నియోజకవర్గ ప్రజలకు మేలు చేయాలి. అదేవిధంగా మన పరిమితుల్లో మనం మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు అని గుర్తుపెట్టుకోవాలి.
Yes
లేదు నేను అహంకారంతో మాట్లాడతా, నోటికి ఏదొస్తే అది మాట్లాడతా, తల పొగరెక్కి మాట్లాడతా అంటే 5 రోజులు చూస్తారు, 2 రోజులు చూస్తారు, మళ్ళీ పోనీలే పక్కన పెట్టేద్దాం అనుకుంటారు. 2 సార్లు గెలిచిన రోజా, 4 సార్లు గెలిచిన కొడాలి నాని, 2 సార్లు గెలిచిన గన్నవరం వంశీ ఏమయ్యారు ఈరోజు? కొట్టుకొని పోయారు. ఏంటంటే ఎవరైనా కానీ ఇప్పుడు రోజా గారు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ఉన్నప్పుడు హుందాతనంగా ఉన్నారు. ఆ రోజు ఆమెను ఎవరు ఏమనేది లేదు. వల్లభనేని వంశీ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, హుందాతనంగా ఉన్నాడు. ఎప్పుడు కొడాలి నాని ఉన్నాడు అప్పుడు హుందాతనంగా ఉన్నాడు. కానీ వీళ్ళు పార్టీలు ఎప్పుడైతే మారాలో వాళ్ళ ఏంటంటే వాళ్ళ బుద్ధులు కూడా మారాయి. ఆ విధంగా బుద్ధులు మారడం వల్ల ప్రజలు సహించలేకపోయారు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా ఒక మంచి నాయకుడి దగ్గర ఉంటే వాళ్ళు ఒక మంచి నాయకులుగా తయారవుతారు, సమాజానికి మంచి చేయగల నాయకులుగా తయారవుతారు. లేదు వాళ్ళ పదవి కాంక్ష కోసమో ఏదో ఎవరో మోచేతి నీళ్ళ కోసమో పోతే కాలగర్భంలో కలిసిపోతారు. అది ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు గుర్తుపెట్టుకోవాలి. Chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ఎంతోమంది కొత్త వాళ్ళకి సైతం టికెట్లు ఇచ్చి గెలిపించాడు.
తెలుగుదేశం పార్టీ 20 ఏళ్ళు 30 ఏళ్ళు గెలవని నియోజకవర్గాల్లో కూడా ఈరోజు కౌంటింగ్ ఓపెన్ చేస్తూ ఉన్నారంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి తెలుగుదేశం పార్టీకి ఎంత క్లియర్ మ్యాండేట్ ఉందో, ప్రజలు ఏ విధంగా హర్షించారు. అది Chandrababu నాయుడు గారి యొక్క గొప్పతనం. ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందంటే అది Chandrababu నాయుడు గారి యొక్క ఫ్రేమ్తో. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలరు, భవిష్యత్తును మార్చగలరంటే అది Chandrababu నాయుడు గారికి సాధ్యమని ప్రజలు నమ్ముతున్నారు. నమ్మి ఈరోజు Chandrababu నాయుడు గారి పైన అంత పెద్ద బాధ్యత ఇచ్చారు. ఖచ్చితంగా ఆయన ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తారని భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆయన అనుభవాన్ని ఉపయోగించి రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి బాటలో నెంబర్ 1గా ఉంచుతాడని భావిస్తూ ఉన్నాను.
ఓకే అండి, thank you అండి.
Thank you.